Praise the Lord. ఈరోజు వాగ్దాన సందేశం మార్కు సువార్త 10వ అధ్యాయం 52 వచనం. ఆయన వెంట చూపును పొంది వెళ్ళెను. ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించునుగాక. ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రభు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన భిక్షమడుకొనుచు ఉన్నాడు. ఆయన ప్రతి దినము ఆడ బట్ట మరి పరుచుకొని భిక్షమడుకొనుచున్నాడు. ప్రతిదినము ఒక్కరు ఆయనను తీసుకొని వస్తున్నారు, అక్కడ కూర్చోబెడుతున్నారు. అది వారికి మరి రోజు అదొక ఉద్యోగంలాగా మారిపోయింది. రోజు వచ్చేవారు ఆయనకు తెలుసు, గుడ్డివాడు. కానీ ఆ రోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తి వచ్చాడు, ఆ త్రోవ గుండా వెళ్ళాడు. అప్పుడు ఆ గుడ్డి భిక్షకునికి ఒక డౌట్ వచ్చింది. ఈరోజు ఒక ప్రత్యేకమైన శబ్దం నేను విన్నాను, ఈ త్రోవ గుండా ఎవరు వెళ్ళన్నప్పుడు పక్కనున్న వాడు చెప్పాడు, నీకు అక్కర్లేదులే అన్నాడు. ఆయన నజరేయుడైన యేసు, ఆయన దావీదు కుమారుడు, ఆయన అద్భుతాలు చేస్తాడని ప్రక్కనున్న వానికి చెప్పాడు. ప్రభు స్తోత్రం. ఆ పక్కనున్న వాడు చెప్పడం వలన వెంటనే వీనిలో విశ్వాసం వచ్చి గుడ్డి భిక్షకునిలో నజరేయుడైన యేసు దావీదు కుమారుడు నన్ను కరుణించమని కేకలేశాడు. అప్పుడు ప్రభు ఆగి ఆయన పిలువమని చెప్పారు. ఆయన పిలువగానే ఆయన మరి నీకేం కావాలని ప్రభు అడిగాడు. అప్పుడు ఆయన నేను చూడాలి ఈ లోకాన్ని, ఆమేన్. వెంటనే వాడు చూపు పొందెను, ఆయన వెంట వెళ్ళాను. ప్రభువుకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక గుడ్డి భిక్షకుడు, పుట్టుకతో గుడ్డివాడు స్వస్థత నుండి యేసును వెంబడించాడు. మరి నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు? నీ పరిచర్యలో ఏ నాయకుని వెంబడిస్తున్నావు? నీ పరిచర్యలో ఏ అధికారిని వెంబడిస్తున్నావు? నువ్వు లోకాన్ని వెంబడిస్తున్నావా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 46, 52 వచనాలతో దేవుని వాక్యం ఇలాగ సెలవుస్తున్నది. యేసు యెరికో గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, గుడ్డివాడు అక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. శిష్యులు ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. గుడ్డివాడు ఒకటే గ్రహించాడు, దావీదు కుమారుడైన యేసు అని గ్రహించాడు. ఆయనను వెంబడిస్తున్నారు, గ్రహించలేరు. ఆయన వెంట ఉన్నవారు గ్రహించలేదు, కానీ గుడ్డివాడు గ్రహించాడు. నువ్వు ఆయన సేవ చేస్తున్నావా? రోజు ప్రార్థనకు వెళ్తున్నావా? నువ్వు గ్రహించలేకపోతున్న దేవుని శక్తిని ఆమెను గ్రహిస్తే ఆశీర్వాదం పొందుకుంటావు. ఆయన అంగీకరించాడు. గుడ్డివాడు మనసారా ఆరాధించాడు. దేవునికి స్తోత్రం. కొలొస్సయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28 వచనంలో చూస్తే దేవుని బిడ్డలారా, ఆయన ప్రణాళిక గొప్పది, ఆయన ఆశీర్వాదం గొప్పది. విశ్వసించు, నమ్ము, ప్రార్థన చేయి. ప్రభు నీకు దీవెన ఆశీర్వాదం దయచేయను గాక. ప్రభు ఇటు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరంలో మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise Lord. God bless you. Amen.